కాపాడుకుందాం కాపాడు ప్రమాదంలో భారత రాజ్యాంగం, లౌకిక వ్యవస్థని కాపాడుకుందాం, లౌకిక వ్యవస్థని. సిపిఐ చేతి గుర్తుకే, వెల్చాల రాజేందర్రావు గారి చేతి గుర్తుకే ఇండియా కూటమిని గెలిపిద్దాం, ఇండియా కూటమిని గెలిపితే చేతి గుర్తుకే ఇండియా కూటమిని, ఇండియా కూటమిని, ఇండియా కూటమిని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ.
నాటి నుండి నేటి వరకు చిటుగా నిలదీస్తున్నోడు కొండనైనా కొడుతాడు. కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ తప్పున్నోళ్ళం. కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ.
దగ్గర
మనం బస్ స్టాండ్ ముందర తిరుగుతాం. బస్ స్టాండ్ మెయిన్ రోడ్. నమస్తే. అవునవును, ఇక మీకు తెలియని వాళ్ళు, మీకు తెలియని వాళ్ళు. నమస్తే నమస్తే. ఉన్నాడా?
ఉచిత బస్సు కదమ్మా, ఉచిత బస్సు మీ అందరికీ. రాజ్యాంగాన్ని మేము సమూలంగా మార్చివేస్తామని చెప్పి బాటంగా సిగ్గు లేకుండా ఈరోజు బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలను రూపుమాపాలంటే రిజర్వేషన్ కావాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రిజర్వేషన్ కావాలన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. రాజ్యాంగంలో పొందుపరిస్తే ఈరోజు రిజర్వేషన్లను కూడా తీసేస్తామని చెప్పి మరి బీజేపీ నాయకులు ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రధానంగా కరీంనగర్ లోక్సభ గతంలో పార్లమెంట్ సభ్యుగా పనిచేసినటువంటి బండి సంజయ్ గారు ఈ కరీం కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్లో మరి ఈ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి కోసం ఒక్క నయా పైసా ఇచ్చినటువంటి పాపన పోలేదు. ఇరవై ఐదు కోట్ల ఎంపీ ల్యాండ్స్ కూడా ఈరోజు కేవలం ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఇరవై కోట్ల రూపాయలను ఈరోజు మరి ల్యాబ్స్ అయ్యేటువంటి విధానాన్ని ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు పనిచేసిన బండి సంజయ్ గారు చేసినటువంటి పరిస్థితి. మరి ఆయన ఏం ముఖం పెట్టుకొని ఈరోజు మళ్ళీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంటో ప్రజలకు జవాబు చెప్పవలసిన అవసరం ఉందని మేము చెప్తా ఉన్నాం. ఏం చెప్తా ఉన్నాడు? రాముని కోసం ఎన్నడన్నా పార్లమెంట్లో గొంతిప్పి మాట్లాడినటువంటి చరిత్ర బండి సంజయ్ లేదు. ఇలాంటి చరిత్ర హీనుడు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పట్ల ఏమాత్రం తాపత్రయపడ్డటువంటి వ్యక్తి మరి సంజయ్ ఎన్నడూ కూడా కాదు. మరి అదేవిధంగా మొన్ననే ఒక నియంత ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పి ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ వామపక్షాల ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా హుస్నాబాద్ ప్రాంత ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో ఈ ప్రాంతంలో మరి ఎన్నికలు జరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళు కూడా ఈ పది సంవత్సరాల కాలంలో ముఖ్యంగా హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధి ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సిపిఐ పార్టీగా. ఈరోజు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి గారి నేతృత్వంలో ఈ కరీంనగర్ లోక్సభ పరిధిలోని హుస్నాబాద్ ప్రాంతంలో ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేందర్రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఇంటింటి ప్రచారం చేస్తా ఉన్నారు. మరి అనేక రాజకీయ అంశాలకు సంబంధించి చాడ వెంకటరెడ్డి గారు పెద్దలు వారు మాట్లాడవలసిన విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
సీనియర్ నాయకులు కాంగ్రెస్
మాజీ ఎమ్మెల్యే గారు మరియు తెలంగాణ రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ ప్రధాన మన కార్యదర్శి, జాతీయ కమ్యూనిస్టు పార్టీ నాయకులు, అదేవిధంగా రాష్ట్ర మన జిల్లా కార్యదర్శి పవన్ గారు, గడ్ప మల్లేష్ గారు, మరియు ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టుకు సంబంధించినటువంటి ప్రతి కామ్రేడు, ఈ నాతో పాటు పాల్గొన్నటువంటి మున్సిపల్ ఫ్లోర్ లీడర్ శ్రీమతి చిత్తారి పద్మ గారు, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీరు తెలుసు, ఇప్పుడు పవన్ గారు అన్నట్టు పది సంవత్సరాల మనం ఏదైతే పాలన దుష్ట పాలన ఉన్నామో ఆ పాలన ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఏదైతే అప్పుడు ఎలక్షన్ల ముందు ఆరు గ్యారెంటీల పథకం ఏదైతే తీసుకొచ్చారో ఆరు గ్యారెంటీలలో ఇప్పటి వరకు ముఖ్యంగా మహిళలకు ఫ్రీ బస్సు, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ, అదేవిధంగా కరెంటు, ఏదైతే ఇంకా కావాల్సినటువంటి మహిళలకు కావాల్సినటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు వాళ్ళ నెల నెలకు రావాల్సినటువంటిది, విద్యార్థులకు రావాల్సినటువంటిది, రైతు బంధు, రైతు బీమా, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి కూడా తాత్కాలిక వెంటనే ఇప్పటి వరకు కొన్ని నాలుగు అమలైన ఆరు గ్యారెంటీల్లో ఇంకా రెండు ఏదైతే ఉన్నదో, అంటే ఒకటేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతే ఉన్నదో మొన్న దేవుని సాక్షిగా ప్రమాణం చేసి ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి రాష్ట్ర దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి ఏదైతే గ్యారెంటీలలో హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు రూపాయలు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో హామీలను నిలబెట్టుకుంటుంది. దయచేసి ఇటువంటి ఇప్పుడున్నటువంటి పది సంవత్సరాల మోడీ ప్రభుత్వము ఓన్లీ దేవుని పేరు మీద, దేవుని దాని పేరు మీద వచ్చింది కానీ ఇప్పటి వరకు దేశానికి చేసినటువంటిది ఏం లేదు. సెక్యులర్ అనేటువంటిది మన భారతదేశ భారతదేశ ప్రభుత్వము ఒక సెక్యులర్ లేకుండా అన్ని రకాల గణతంత్ర గణతంత్ర సెక్యులర్ ఏదైతే ఉన్నదో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి రాజ్యాంగం ఉన్నదో రానున్న రోజుల్లో బీజేపీ ఒకటువంటి అవసరం ఉన్నది. రాజ్యాంగం కాపాడుకోవాలనుకుంటే మాత్రం ఇటువంటి సెక్యులర్ భావాలు లేనటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితులు మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని కొరకు మనం అందరం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు కమ్యూనిస్టు అన్ని కమ్యూనిస్ట్ కమ్యూనిస్టు పార్టీ అన్ని భావజాలం సెక్యులర్ భావజాలం ఉన్నటువంటి ఏదైతే పార్టీలు ఉన్నాయో యూపీఏ ప్రభుత్వం ఉన్న దాన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతం మనకు ఉన్నటువంటి ఏదైతే మన పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి వెల్చాల రాజేందర్రావు గారు మనం గెలిపించుకోవాలి. దేశంలో మన రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేస్తేనే మరి ఈ యొక్క అవినీతి పాలన, ఈ ఏదైతే ఈ సెక్యులర్ భావాలు లేనటువంటి పార్టీని ఓడించుకున్నామని చెప్పి తెలుసు తెలుసుకుంటూ మీరు ఎందరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేయాలని కోరుకుంటున్నాం.
నాడు పోలింగ్ జరగబోతా ఉంది. ఇప్పటికే మూడు విడతల పోలింగ్ అయిపోయింది, నాలుగో విడత. ఆ తర్వాత ఇంకా మూడు విడతల పోలింగ్, అంటే ఏడు విడతల పోలింగ్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు సంబంధించి దశ దిశ నిర్దేశించే ఎన్నికలు. మొత్తం లౌకిక వ్యవస్థకే భంగం కలిగిస్తూ ఉన్నారు, మతాల మధ్య కొట్లాటలు పుట్టిస్తూ ఉన్నారు, ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తూ అంటున్నారు. అంటే రకరకాలుగా ఈ మత చిచ్చు పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అందువల్ల రాజ్యాంగాన్ని మారుస్తా అంటే ఇక పౌరాకులు ఉన్నాయి. రేపు రేపు రాజ్యాంగం మారిస్తే మన పౌర భవిష్యత్తు ఏమిటి? ఓటాకు కూడా ఉండదు. పౌరహక్కులు ఉండవు, ఓటాకు ఉండదు, ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తారు. అందుకనే ఇవాళ మనం రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవాలన్నా, రక్షించుకోవాలన్నా మరి నరేంద్ర మోడీని ఓడించాలి. మోడీ ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాలే. నల్ల డబ్బు తెస్తా అని ఒక పైసా తెలే, సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఏమి ఇయ్యలే. దానికి భిన్నంగా మరి ఇవాళ కార్పొరేట్ సంస్థలకు మాత్రం పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు మాఫ్ చేశాడు. రైతులకు ఒక పైసా చేయలే. కార్మికుల హక్కులు కాలు రాశాడు. అందుకని అమాలి కార్మికులు, రిక్షా కార్మికులు లేదా మరి భవన నిర్మాణ కార్మికులు, మరి అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ ఏంటంటే నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్ల కింద విభజించారు. ఇక ఎస్సీ బీసీ మైనార్టీలకు సంబంధించి సామాజిక న్యాయం కొరబడి ఇలాంటి అనేకమైనటువంటి నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలను మరి ఎండగట్టాలంటే లేదా నరేంద్ర మోడీ గుణపాఠం చెప్పాలంటే నరేంద్ర మోడీ ఓడించాలి, అంటే బీజేపీని ఓడించాలి. అంటే బండి సంజయ్ కూడా పార్లమెంట్ సభ్యుడిగా, ఆయన పార్లమెంట్ సభ్యుడని చాలామంది తెలియకపోవచ్చు, అలాంటి దుస్థితి ఉన్నది. ఆయన నోరు తెరిస్తే బూతు మాటలు తప్ప వేరే మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. సభ్య సమాజం తలదించుకునే పరిస్థితిలో ఉంటుంది. అందువల్ల అట్లాంటి వారిని ఓడించడం తప్ప మార్గం లేదు. అట్లా నేను చేసేది లేదు, కరీంనగర్ పార్లమెంట్ చేసింది లేదు. అంతవరకు మరి పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడు కార్పొరేట్ మన ఏది దానికి బిల్లు తీసుకొచ్చినాడు, తిరుపతి ఇట్లాంటివి కొన్ని చేసినా ఇది వేసి తెలంగాణకు కొట్లాడినాడు అన్నిటికంటే. ఇక ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ సంబంధించి మనం చెప్పనక్కర్లేదు. కేసీఆర్ అహంభావం అహంకారమే ప్రత్యేక తెలంగాణ అయినా కూడా మరి కేసీఆర్ ఏదైతుందో ఆ ఆకాంక్షలను తిరోధకాలు ఇచ్చాడు. బీజేపీ కూడా విభజన హామీలు అమలు చేయలేదు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఆ రెండింటిని ఓడించాలా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అది కొద్దిగా నూట నలభై ముప్పై రోజులు యాభై రోజులు కూడా కాలేదు, అయినా కొన్ని ప్రజాపాలన అందిస్తున్నది. అహంభావం లేని, అహంకారం లేని ప్రజాస్వామ్య పద్ధతుల్లో పరిపాలన సాగుతున్నది. ఇంకా యువకుడు నేను బాగా చేస్తా అని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాడు, మాట నిలబెట్టుకున్నాడు అనేటువంటి నమ్మకం యావత్ మంది ప్రజల్లో ఉంది. కాబట్టి మరి ఆయన బలం చేకూరాలంటే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి బలం చేకూరాలంటే పార్లమెంట్లో మెజార్టీ సీట్లు గెలవాలి. కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. ఇండియా కూటమిలో కూడా సిపిఐ సిపిఐ వామపక్షాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఇండియా కూటమి గెలవాలి. అలాగే ఇక్కడ మరి తప్పనిసరిగా ఇక్కడ పద్నాలుగు సీట్లు గెలిస్తేనే మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి బలం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా వెల్చాల రాజేందర్రావు చేయి గుర్తుపైన భారీ మెజార్టీ ఓట్లేసి హుస్నాబాద్లో కాంగ్రెస్ గెలిచింది, సిపిఐ బలపరిచింది. ఇప్పుడు కూడా సిపిఐ అండగా ఉన్నది కాబట్టి బలపరుస్తుంది. మేము ఇంటింటి ప్రచారం తిరుగుతూ ఉన్నాం. తప్పనిసరిగా సిపిఐ శ్రేణులు మరింత మరింత ఇవాళ నుంచి మరి ఇంటింటి ప్రచారానికి శ్రీకారం చుడతారు. రేపు జనరల్ బాడీ ఉన్నది. ఈ రకంగా మొత్తం మీద కమ్యూనిస్ట్ పార్టీ కథం దొక్కుతూ చేయి గుర్తుపైన ఓట్లేసి గెలిపించేందుకు, వెల్చాల రాజేందర్ గెలిపించేందుకు చేస్తుందని చెప్పి తెలియపరుస్తుంది.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సిపిఐ, సిపిఐ.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
నడుస్తూ ఉంటుంది మనది ఇక బేస్ మీడియానే కదా. ఓకే రైట్.
ఓకేనా? చేతి గుర్తుకే సిపిఐ, సిపిఐ గెలిపిద్దాం వెల్చాల, గెలిపిద్దాం వెల్చాల రాజేంద్రరావు గారిని. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే సిపిఐ, సిపిఐ. శిరీష రారా, విజయ మేడం రండి. ఏ ఆగుల్లి అందరి. సిపిఐ, సిపిఐ, సిపిద్దాం, సిపిఐ గెలిపిద్దాం వెల్చాల రాజేంద్రరావు గారిని, గెలిపిద్దాం వెల్చాల రాజేంద్రరావు గారిని. సిపిఐ, సిపిఐ.